గ్రామ పంచాయతీ విధులు బాధ్యతలు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం వెయ్యి తొమ్మిది వందల తొంభై నాలుగు సెక్షన్ నలభై ఐదు మరియు నలభై ఆరు రాజ్యాంగం పదకొండవ షెడ్యూల్ నందు చేర్చబడిన ఇరవై తొమ్మిది అంశాలపై పంచాయతీ సర్పంచులకు మరియు కార్యదర్శులకు శిక్షణ శిబిరంలో భాగంగా. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ లక్ష్మీ నరసింహ ఆధ్వర్యంలో రాజ్యాంగం పదకొండవ షెడ్యూల్ నందలి ఇరవై తొమ్మిది అంశాలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే పంచాయతీరాజ్ సంస్థలకు పది జీవోల రూపంలో బదలాయించబడిన అంశాలపై కుందుర్పి మండల ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయంలో ఆయా పంచాయతీల సర్పంచులకు మరియు కార్యదర్శులకు శిక్షణా శిబిరం ఎంపీడీఓ లక్ష్మీనరసింహ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్యమైన విశేషాలను వారి ద్వారానే తెలుసుకుందాం.
అందరికీ కూడా నమస్కారం. నేను ఎంపీడీఓ కుందుర్పి లక్ష్మీ నరసింహ. ముఖ్యంగా ఈ రోజు నుంచి మాకు మూడు రోజుల పాటు సర్పంచులకు మరియు పంచాయతీ కార్యదర్శులకు ఈ యొక్క పంచాయతీ యొక్క పరిపాలన గురించి, వాటి యొక్క విధులు, బాధ్యతలు, మరి ఎటువంటి ఫండ్స్ వస్తున్నాయి, ఆ ఫండ్స్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, మరి సహజ వనరులైనటువంటి సహజంగా వచ్చేటువంటి నిధుల గురించి మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, ఆ వచ్చేటువంటి ఫండ్స్ని ఏ విధంగా సక్రమంగా నియమబద్ధంగా దాన్ని ఉపయోగించుకోవాలా, వీటి గురించి, మరి వచ్చి మనం గ్రామ పంచాయతీ యొక్క ముఖ్యమైనటువంటి విధులైనటువంటి త్రాగునీరు కానీ, లేదంటే ఎలక్ట్రిసిటీ కానీ, పారిశుద్ధ్యం కానీ, వీటిని ఏ విధంగా మనం మెయింటైన్ చేయాలి. గ్రామాల్లో నూటికి ఎనభై శాతం మంది ప్రజలు గ్రామాల్లో ఉన్నారు కాబట్టి గ్రామాలు బాగున్నాయంటే దేశం బాగున్నట్టే, ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారంటే దేశం బాగున్నట్టే. కాబట్టి ఆ యొక్క ముఖ్యమైనటువంటి బాధ్యత సర్పంచుల మీద మరియు యొక్క పంచాయతీ కార్యదర్శుల మీద ఉంటుంది. కాబట్టి వాటి యొక్క వివరాలను తెలియజేస్తూ, ఇంత మునుపు మేము ట్రైనింగ్లు ఇచ్చాము, కానీ ఇప్పుడు రిఫ్రెషర్ ట్రైనింగ్ అనేటువంటిది చెప్తున్నాము. దీంట్లో భాగంగా వీటి గురించి అన్నీ కూడా వివరిస్తూ, ఇంకా ఈ యొక్క సబ్ సబ్జెక్టుల గురించి కొత్తగా వచ్చినటువంటి ఆలోచనలేమి, కొత్తగా వచ్చినటువంటి జీవోలేమి, ఏ విధంగా ప్రభుత్వం అనేటువంటి మార్పులు తీసుకొని వస్తుంది, దానికి అనుగుణంగా మనం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి మన గ్రామ పంచాయతీలు అనేటువంటివన్నీ కూడా ఇక్కడ తెలియజెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా గ్రామ పంచాయతీ సర్పంచులు అందరూ కూడా తప్పకుండా హాజరయ్యి దీన్ని ఉపయోగించుకోవాలి. పంచాయతీ కార్యదర్శులు కూడా ఒక వారు ఒక టీం లాగా పనిచేస్తూ గ్రామ పంచాయతీ అభివృద్ధిలో సర్పంచులు మరియు పంచాయతీ కార్యదర్శులు ఒక టీం లాగా పనిచేస్తూ ఆ యొక్క గ్రామాలను అభివృద్ధి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము, శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందుకు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ డిపిఓ మరియు సిఇఓ సార్ అయినటువంటి ప్రభాకర్ సారు వారి నిర్దేశాల మేరకు మేము ఇవన్నీ కూడా నడుపుతున్నాము.
వారికి కూడా ఈ యొక్క అవకాశం అనేటువంటిది రిఫ్రెషర్ ట్రైనింగ్ పెట్టడం అనేటువంటి చాలా మంచి ఉద్దేశంతో పెట్టారు. ఆ యొక్క కొత్తగా వచ్చిన అంశాలు తెలుసుకోవడానికి ఇది మంచి అవకాశం కాబట్టి తప్పకుండా వీటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మీనరసింహ, కుందుర్పి జెడ్పీటీసీ రాధాస్వామి మరియు ఆయా పంచాయతీలకు సంబంధించిన సర్పంచులు మరియు పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు. అందరికీ నమస్కారం.
యువతే శక్తి మరియు సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి డ్రగ్స్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్లో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ నషాముక్త్ భారత్ అభియాన్ క్రింద ఐక్యమైన సమాజం మాత్రమే కాకుండా ప్రతిజ్ఞ చేస్తున్నాము. కుటుంబం, స్నేహితులు, కానీ మనం కూడా డ్రగ్స్ రహితంగా ఉంటాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన జిల్లా, మన రాష్ట్రాన్ని, మన కుందుర్పి మండలాన్ని డ్రగ్ రహితంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేర నేను చేయగలిగిందంతా చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.